హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నేను ఇంకా ఊరు నుంచి రాగానే ఫస్ట్ అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేయడం, ఇంకా రూమ్స్ అన్నీ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అసలు నాకు కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఇంకా నేనేంటంటే పనిలో పడితే అసలు ఏది పట్టించుకోనండి. ఇంకా ఫోన్ కూడా ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు అనమాట. ఇక ఫోన్ కూడా పట్టించుకోలేదు. నాకు ఎప్పుడుకో కిచెన్ చాలా వరకు ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా అయిపోయిందంత వరకు కూడా ఫోన్ అయితే గుర్తు రాలేదు వీడియో తీద్దామని చెప్పి. ఇంకా తర్వాత అయితే తీసాను. అప్పటికే నేను చాలా నీట్గా చేసేయడం, వాటి వాటిలో లిక్విడ్స్ అప్లై చేయడం, మళ్ళీ పేపర్స్ వేయడం, అన్నీ సర్దడం కూడా అయిపోయిందనమాట. మొత్తం డీప్ క్లీన్ అయితే పెట్టేసుకున్నానండి. మనం అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల అసలు బొద్దింకలు అయితే ఇంతకుముందు ఎన్ని బొద్దింకలు ఉండేయో అసలు కిచెన్లోకి వెళ్ళాలంటే అసలు చాలా చిరాగ్గా అనిపించేదండి. అవి అటు ఇటు తిరుగుతుంటే ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ వచ్చేదనమాట, చిచి తినే వాటి దగ్గర ఏంటి ఇలా తిరుగుతున్నాయి అని చెప్పి. ఇక ఎప్పటికప్పుడే ఎక్కువగా డీప్ క్లీన్ చేయడం, కిచెన్ని కొత్త పెద్ద ఆకులా సర్దుకోవడం వల్ల ఆటోమేటిక్గా అసలు మొత్తం తగ్గిపోయినాయండి. ఒక ఫైవ్ పర్సెంటే ఉన్నాయి అనమాట, ఎక్కడో ఒకటే కనిపిస్తుంది. ఇంక ఇలా పొద్దాకలా క్లీన్ చేయడంతో అవి కూడా పోతున్నాయి అనమాట. నాకైతే ఈసారి చాలా హ్యాపీ అనిపించింది. లేదంటే ఇంత ఇన్నిన్ని బొద్దింకలు అయితే చంపేసి మొత్తం కడిగి నీట్గా చేసి ఇక కిచెన్ని సర్దుకునేదాన్ని అనమాట, ఆ బొద్దింకలు చంపాం కదా అని చెప్పి. కానీ ఈసారి అయితే మొత్తానికి తగ్గిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అయితే నేను ఇక్కడ లిక్విడ్ నేను ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేసిందే లిక్విడ్ అయితే షెల్ కార్నర్స్లో అప్లై చేస్తానండి. ఇప్పుడు వరకు బూజి కానీ సాలి పురుగులు కానీ అసలు ఏం లేవన్నమాట. కొన్ని నెలల క్రితం నేను ఇలాగే చేశాను. ఇప్పుడు వరకు బూజు పట్టడం, ఆ షెల్ఫ్లో కార్నర్స్లో సాలి పురుగులు రావడం ఏం జరగలేదు. అసలు బాగా హెల్ప్ అయింది. ఇంకేమన్నా జిడ్డుగా ఉన్నాయి వాటిని తోమవసరం లేదు, పైన తుడిస్తే చాలు అనుకున్న వాటిలో ఏం చేశానంటే కొంచెం హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, విమ్ లిక్విడ్, అలాగే కొద్దిగా వెనిగర్ అయితే వేసి ఇంకా ఒక క్లాత్ని ముంచేసి వాటిని తుడవడం, మళ్ళీ మంచి క్లాత్తో తుడవడం అట్లాగైతే చేశాను అనమాట. కొన్ని వాష్ చేయాల్సిన అవసరం లేదు, నీట్గానే ఉన్నాయి అనుకున్నాయి. ఇంకా పుట్నాల పప్పు అంటారు కదండి, చనాదాలు, అదైతే ఊరెళ్ళొచ్చేసరికి బాగా పురుగు పట్టేసింది. పైగా ఈ మధ్య పల్లీ చట్నీ చాలా తక్కువ అనమాట. ఓన్లీ పచ్చిమిర్చి టొమాటో చట్నీయే చేసుకుంటున్నాము. మా హస్బెండ్కి అదే నచ్చి ఇంకా అదే చేస్తున్నాను అనమాట. అవి మొత్తం పురుగు పట్టేస్తే ఇక ఫైనల్గా అయితే పడేసానండి. ఇంకా కుండలో నీళ్ళు కూడా ఆ కుండనైతే నీట్గా వాష్ చేసి వాటర్ అయితే పట్టి పెట్టుకున్నాను. నేను ఇదంతా ముందే ఎందుకు చెప్పేస్తున్నానంటే యూట్యూబ్ గురించి కొంచెం మాట్లాడదామని నేనైతే అనుకుంటున్నాను. అందుకోసం ఈ మ్యాటర్ అంతా చెప్పేస్తున్నాను ముందుగానే వీడియోలో ఏమేంటి అనేది. I think ఇప్పుడు యూట్యూబ్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా అసలు యూట్యూబ్లో మనీ వచ్చినా రాకపోయినా దాన్ని స్టార్ట్ చేయడం వల్ల నాకు నాకు వచ్చి నాకు దానివల్ల యూజెస్ ఏంటి, నాకు ఎలా హెల్ప్ అయింది, నాకు ఎలా ఉపయోగపడింది అని అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే మనం అన్ని రకాలుగా రెడీ అయి ఉండాలండి. ఒకటి, ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే తట్టుకోగలగాలి. ఇన్ కేస్ ఇంట్లో వాళ్ళు కూడా, మన హస్బెండ్ అయినా అవ్వచ్చు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, మనం వీడియోస్ కోసమో, ఎడిటింగ్ కోసమో, వాయిస్ ఓవర్ కోసమో ఫోన్ పట్టుకొని ఉంటాం. కానీ అది వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొనే ఉంటుంది, ఇంకా ఫోన్ తప్ప ఇంకా వేరే ఏం లేదు. అంటే మనం ఎన్ని పనులు చేసినా అది కనిపించదు, కానీ మనం వన్స్ మన వర్క్ కోసం ఫోన్ పట్టుకున్నప్పుడైతే అప్పుడే కనిపిస్తాం మనం వాళ్ళకి, అప్పుడే ఏదో ఒకటి అంటారు. అలాంటప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. మన కష్టం ఏదో ఒక రోజు మనల్ని నిలబెడుతుందని అయితే నేను అనుకుంటాను. అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే బయట వాళ్ళు నెగిటివ్గా మాట్లాడినా, ఇంట్లో వాళ్ళు నెగిటివ్గా మాట్లాడినా, వన్స్ మనం దేనిలోనైనా ఎంటర్ అయ్యాము, స్టార్ట్ చేసాము అంటే మధ్యలో గివప్ అనేది ఉండకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దాన్ని చేసుకుంటా వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకున్నానంటే, ఆ ఫ్రేమ్స్, ఆ ఫ్లవర్ వాజులు ఉన్నాయి చూడండి, ఆ ఫ్రేమ్స్ వచ్చేసి సెవెన్ ఎయిట్ వచ్చాయి. నేను మీషోలో ఆర్డర్ చేశాను, జస్ట్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేసాయి. ఆ ఫ్లవర్ వాజులు వచ్చేసి అవి కూడా సెవెన్ వచ్చాయి అనమాట. వన్ ఎయిటీ రూపీస్ ఎట్లాగో పడింది. ఇంకా వాటిని అవి చాలా కాలం మంచిగా ఉన్నాయండి. ఇంకా నేను అంటించిన గమ్ము వలన ఆ కింద వాటికి బేస్ ఉంది కదా స్క్వేర్ షేప్లో, అది ఇంకా వాటి వెయిట్ తట్టుకోలేక అవైతే లా జారి పడిపోవడం అట్లా జరుగుతుంది. ఓన్లీ ఫ్రేమ్సే గోడకి మిగిలినాయి అనమాట. దానికి ఆల్టర్నేట్ ఏంటనేది నెక్స్ట్ ఏమన్నా చేద్దామని అయితే ఆలోచనలో ఉన్నాను. కానీ ఫ్లవర్ వాజులు ఉన్నప్పుడు చాలా బాగుంది చూడడానికి లుక్ అయితే కిచెన్ది. ఇంక ఇప్పుడు వన్ బై వన్ పడిపోతూ ఉన్నాయి, అక్కడ ఒకటి రెండే ఉన్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ యూట్యూబ్ విషయానికి వస్తే, అవునండి, అట్లాగా ఎవరు ఎన్ననుకున్నా సరే మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోవడమే. ఈరోజు మన సక్సెస్ లేనప్పుడు ఎవరైనా ఎన్ని మాటలైనా అంటారు, కానీ వన్స్ మనకి రేపు సక్సెస్ వచ్చిన తర్వాత మనల్ని ఎవరైతే అన్నారో వాళ్ళు మన ముందు అయ్యో నేను అలా అన్నాను అని అనకపోయినా వాళ్ళ మనసులో జస్ట్ రియలైజ్ అయినా చాలు, అయ్యో ఆ రోజు అనవసరంగా అన్నాను, ఇప్పుడు ఇంత కష్టపడబట్టే కదా మంచి పొజిషన్కి వచ్చింది అనే వాళ్ళ మనసులో చిన్న ఫీలింగ్ వచ్చినా మనం అక్కడ గెలిచినట్లే అని అయితే నేను అనుకుంటానమాట. అసలు యూట్యూబ్ విషయానికి వస్తే నిజంగా చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి, చాలా స్ట్రెస్ అనిపిస్తుంది. ఎందుకంటే వన్స్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోయినా ఫీల్ అవుతాం, సబ్స్క్రైబర్స్ ఒక్కళ్ళు పెరగపోయినా ఫీల్ అవుతాము. అసలు వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాక అసలు ఏ వీడియో వైరల్ అవుతుందో తెలియదు, ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయో మనం అసలు ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదండి. నేనైతే ఒక వీడియో ఏదన్నా మంచిగా చేసి దీనికి మంచి వ్యూస్ వస్తాయి అని నా మనసులో అనుకుని నేను ఒక వీడియో పెట్టానంటే ఆ దానికి ఏ హండ్రెడ్ టెన్ లేదంటే టూ హండ్రెడ్తోనో ఆగిపోతుంది. నేను అసలు నామకార్థంగా అంటే వీడియో రికార్డ్ చేసుకుంటాను, ఎడిట్ చేస్తాను, వాయిస్ ఓవర్ ఇస్తాను, దీనికి ఏమొస్తాయిలే అనుకొని పెట్టిన వీడియో అయితే అసలు విత్ ఇన్ మినిట్స్లోనే చాలా వ్యూస్ వచ్చేస్తాయండి. అలా మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట దేనికి వ్యూస్ వస్తాయి దేనికి రావు అనేది. కానీ మనం ఫీల్ అవ్వకుండా ఉండాలి. అంటే నాకు యూట్యూబ్లో వెంటనే సక్సెస్ రావాలి, వెంటనే మనీ వచ్చేయాలి అన్న ఫీలింగ్ ఉంటే మాత్రం ఇది స్టార్ట్ చేయకపోవడమే బెస్ట్. ఎందుకంటే మనకి ఏదైనా సరే స్ట్రగుల్స్ లేకుండా మనం కష్టపడకుండా ఏ సక్సెస్ రాదండి అసలు.